వచ్చే ఏడాదిలో జరగాల్సిన తమిళనాడు ఎన్నికలు ఇప్పటి నుంచి అయితే యమ యమ హాట్ హాట్గా సాగుతూ ఉన్నాయి. తాజాగా రజనీకాంత్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అనూహ్యమైన వ్యాఖ్యలు. అండ్ ఇప్పటి వరకు బీజేపీ క్యాంపులో ఉన్నట్లు కనిపిస్తూ వచ్చిన రజనీకాంత్ గారు అనూహ్యంగా డిఎంకే గురించి, డిఎంకే అధినేత ముఖ్యమంత్రి స్టాలిన్ గారి గురించి చేసిన వ్యాఖ్యలు తమిళనాడులో తీవ్ర చర్చనీయాంశం అవుతున్నాయి. నెట్టింట కూడా తమిళ రాజకీయాల్లో ఒక సోషల్ మీడియా వార్ జరగడానికి కారణమవుతూ ఉన్నాయి. రజనీకాంత్ గారు అనూహ్యంగా ఒక ఈవెంట్లో మాట్లాడిన మాటలేంటి? నా మిత్రుడు M K Stalin Indian star of politics, Indian పాలిటిక్స్కు తను ఒక ఐకానిక్ స్టారు. కేంద్ర ప్రభుత్వమైనా, ఇప్పుడు ఇక్కడున్న పార్టీలైనా, పాత పార్టీలైనా, కొత్త పార్టీలైనా అన్నింటినీ ఎదుర్కొని తన చిరునవ్వుతో ఎదుర్కొనే సత్తా ఉన్న ధృవతార తను. ఇండియన్ పాలిటిక్స్లోకే తను ఒక ఐకానిక్ స్టార్ స్టాలిన్ అంటే, అయినా డిఎంకే పార్టీ స్టాలిన్ మర్రి చెట్టు లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు ఎన్ని ఏం ప్రయత్నాలు చేసినా కూడా ఆ మర్రి చెట్టును కదిలించడం వాళ్ళ తరమయ్యే పని కాదు అని ఎంకే స్టాలిన్ తమిళనాడు ముఖ్యమంత్రి మీద హై ఎండ్ ప్రశంసలు కురిపించారు రజనీకాంత్ గారు. మామూలుగా బీజేపీ క్యాంపులో మనిషిలాగా కనిపిస్తూ ఉంటారు. సో బై డిఫాల్ట్గా ఇవి ఇటు దళపతి విజయ్ కొత్తగా పార్టీ పెట్టారు కదా, విజయ్ అభిమానులకి ఫుల్ మంట పుట్టించేసాయి. అది కూడా విజయ్ ఒక ప్రజాయాత్ర అని చెప్పి ప్రారంభించిన రోజే రజనీకాంత్ గారు కానీ ఈ వ్యాఖ్యలు చేయడం. ఫస్ట్ నుంచి విజయ్కి రజనీకాంత్కు డిస్టెన్స్ ఉంది, పడదు అని ఓపెన్ సీక్రెటే. సో అటు విజయ్ని టార్గెట్ చేసుకుంటూ అదే సమయంలో బీజేపీని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా టార్గెట్ చేసుకుంటూ రజనీకాంత్ గారు చేసిన వ్యాఖ్యలు విజయ్ అభిమానులను మంట పుట్టించాయి. అండ్ వాళ్ళు కూడా నెట్టింట నువ్వు ఒక అవకాశవాది అని, నిన్నటి వరకు బీజేపీ క్యాంపులో కనిపించి ఇప్పుడు అనూహ్యంగా డిఎంకే క్యాంపులో కనిపిస్తూ ఉన్నావు అని, మా విజయ్ మీద నువ్వు ఏడవడం ఇప్పుడు కొత్త ఏమీ కాదు అని, నీలాగా ప్యాకేజీలు తీసుకుని అందరూ ఎటు గాలి తోలితే అటు మాట్లాడరు అని రకరకాలుగా విజయ్ ఫ్యాన్స్ అటు రజనీకాంత్ ఫ్యాన్స్ నెట్టింట అయితే ఓ తీవ్రంగా ఒక రేంజ్లో తిట్టుకుంటూ ఉన్నారు. తమిళనాడు రాజకీయాల్లో మొత్తం మీద రజనీకాంత్ మాటలైతే మంటలు పుట్టిస్తూ ఉన్నాయి. అనూహ్యంగా స్టాలిన్ ఇండియన్ పాలిటిక్స్లోనే ఐకానిక్ స్టార్, తను ఒక ధృవతార అని చెప్పి కేంద్ర ప్రభుత్వము రాష్ట్రంలో పాత కొత్త పార్టీలు ఎన్ని ఏం ప్రయత్నాలు చేసినా స్టాలిన్ ఏమీ చేయలేరు, నా మిత్రుడు చిరునవ్వుతూ ఎన్నిటినైనా ఎదుర్కొంటారు అని రజనీకాంత్ గారు చేసిన వ్యాఖ్యలు చాలా ఇంట్రెస్టింగ్.